Welcome to my channel, this is Srilakshmi. ఇదిగోండి, నేను పెళ్ళికి ముందు ఫొటోస్ పెడుతున్నానండి. ఇది మమ్మీ అండి, ఓల్డ్ మెమరీస్ ఇవన్నీ. ఇది మమ్మీ, ఇది మమ్మీ డాడీ అండి, చనిపోయారు ఇద్దరూను. అండ్ ఇదేమో నేను మమ్మీ. ఈ ఈ ఫొటోస్ ఇప్పుడు ఎందుకు పెట్టానంటే మా అమ్మాయికి టైఫాయిడ్ ఫుల్గా ఉందండి. అండ్ సో ఇంకా వీడియో తీయడం అవ్వట్లేదండి, అందుకనేసి నా ఫోన్లో ఉన్న మెమరీస్ అన్నీ షేర్ చేస్తున్నాను. అండ్ ఇది మమ్మీ, నేను అండి. ఇది మమ్మీ నన్ను వన్ ఇయర్ బర్త్డే అప్పుడు ఎత్తుకున్నదండి. అండ్ మమ్మీ డాడీ. అండ్ ఇది పెళ్ళికి ముందండి ఫోటో వచ్చేసి ఇలాగ ఉండేదాన్ని నేను పెళ్ళికి ముందు. అండ్ ఇది కూడా పెళ్ళికి ముందే అండి. పెళ్ళి అయిన తర్వాత మా పాప పుట్టాక ఇదిగోండి ఇలా ఉన్నాను. మా పాప మా పాప అప్పుడు ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు అండి, ట్వంటీ వన్ డేస్ పాప అది. మా ఆయన చూసారండి ఎలా ఉన్నారో. ఇది కొంచెం టూ ఇయర్ త్రీ ఇయర్స్ అయినప్పుడు మమ్మీ చనిపోయినాక ఇలాగ అయిపోయాము. అండ్ ఇది వచ్చేసి ఫోటో మా మా ఆయన, నేను, మా పింకీ ముగ్గురు చిన్నప్పుడు ఒకే ఏజ్. ఇది ఉయ్యాల ఫంక్షన్లో ఉయ్యాల వేసిలో వేసినప్పుడు ఫోటో అండి. ఇదేమో పొడు పాకుతున్నప్పుడు తీసిన ఫోటో అండి. ఇదేమో అన్నప్రాసన ఫోటో అండి. చూసారండి ఈ బట్టలన్నీ నా నేను అసలు మాకు నా కూతురికి ఎంత ఖర్చు పెడుతున్నానని లెక్క వేయకోకుండా నా కూతుర్ని ఒక యువరాణిలా చూసుకోవాలనుకునేదాన్ని. మొత్తం ఇంకొక పిల్లల్ని వద్దు అనుకునేదాన్ని. మొత్తం నా ప్రేమ మొత్తం నా కూతురికే ఉండాలి అన్నట్టుగాన, నా కూతురే లోకం అన్నట్టుగా ఉండేదాన్ని. సో దానికి ఎంత ఖర్చు పెడుతున్నాను, ఏం పెడుతున్నాను అని ఆలోచించుకోకుండా సో అమ్మాలు వేసుకుంటానని తనే అడిగింది. అదిగోండి అది వేసాను, తనకే ఖర్చు పెట్టేదాన్ని అనమాట. సో అసలు నేను నేనైనా ఆగిపోయేదాన్ని ఒక్కోసారి డ్రెస్సులు బట్టలు కొనుక్కోవడం. అండ్ నా కూతురికి మాత్రం రకరకాల డ్రెస్సులు, రకరకాల కాస్ట్లీ కాస్ట్లీ డ్రెస్సులు two fifteen hundred two thousand దాటుకోకుండా కొనేదాన్ని అండి బట్టలు ఇవన్నీనా. అండ్ ఈ డ్రెస్ చూసారండి ఎంత బాగుంటుందంటే, ఇది మొత్తం సంక్రాంతికి కొన్నాము ఒక సంక్రాంతికి. అండ్ ఇదేమో ఫిష్ కట్ అండి. అవి వచ్చేసి two thousand five hundred three thousand అట్లా ఉండేవి. అఫ్ కోర్స్ మీకు ఇది తక్కువ అమౌంటే, బట్ మా సిచ్యువేషన్కి అది ఎక్కువ. ఇది అరకు వెళ్ళామండి మా అమ్మాయిని తీసుకుని. అప్పుడు మేము ముగ్గురమే ఉండేవాళ్ళం కదా, ఆ రకరకాల టూర్స్ వేసుకునేవాళ్ళము. విజయవాడ, అది అరకు, షిరిడి, ఇంకా రకరకాలుగా వెళ్ళేవాళ్ళమండి. అలా తిరిగేవాళ్ళము. ఎందుకంటే మా కూతుర్ని ఒక్కతే కూతురు కదా, సో శాలరీ కరెక్ట్గా సరిపోయేది మాకు. అండ్ బయటకు అలా తిరుగుతూ ఉండేవాళ్ళం. తను తను అడిగిందల్లా హ్యాపీగా చూసుకోవడమే మాకు ఉండేది. అసలు కొట్టేదాన్ని కాదండి అసలు మా అమ్మాయిని. మా ఆయన ఒకసారి దెబ్బేసినా కూడా ఊరుకునేదాన్ని కాదు. అసలు యువరాణి అంటే అలాగే చూసుకునేదాన్ని. చూడండి మా ఇద్దరు మెమొరీస్ ఎలా ఉంటాయో, ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం అంటే నా కూతురు తప్ప ఇంకొకళ్ళు కనిపించేవారు కాదు నాకు. అసలు ఎవరు అక్కర్లేదు అనిపించేది నాకు. దాంతో అది అది నవ్వుతా అలా తిరుగుతూ ఉంటే ఇల్లంతా నాకు చాలా చాలా హ్యాపీగా ఉండేది. నా కూతురిని చూసుకుంటూ ఉంటుంటే మమ్మీ నవ్వుతున్నట్టుగా అనిపించేది. సో కొంచెం తడబడుతుంది, మమ్మీ గురించి చెప్తున్నాను కదా. సో ఇంకా నా కూతుర్ని మమ్మీ దగ్గర మమ్మీలోనే సారీ మమ్మీని నా కూతుర్లోనే చూసుకునేదాన్ని. నవ్వుతూ ఉంటే అచ్చు మమ్మీ నవ్వినట్టే ఉంటుంది.
సో ఇంకా అలా హ్యాపీగా ఉంటున్న టైంలోన మరి తనకి ఎవరు పెట్టారోనండి బుర్రలోన, కరోనాకి ముందు కరెక్ట్గాన తనకి ఆపరేషన్ చేయించామండి. త్రోట్ ముక్కులో అడ్నాయిడ్స్ పెరిగిపోయి త్రోట్ ఇన్ఫెక్షన్కి, అదే టాన్సిల్స్కి ముక్కులో అడ్నాయిడ్స్ పెరిగిపోయి బాగానండి పూడికిపోయినాయి అన్నమాట. కళ్ళు తిరిగి పడిపోయింది స్కూల్లో సడన్గా ఊపిరాడక. ఇంకా అప్పుడు సడన్గా ఇది క్లే తనే చేసిందండి విఘ్నేశ్వరుడిని మట్టితోటి. మా డాడీ స్వామాలు వేసుకున్నప్పుడు తీసిన ఫోటో. అయితే మమ్మీ ఈ ఫోటో తర్వాత వన్ ఇయర్ అయిపోయాక చనిపోయారండి. ఇంకా తనకి ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది సడన్గాన. సడన్గా ఆపరేషన్ చేయించాక ఇంకా భవానీ మాల వేసుకుని అలా విజయవాడ వెళ్ళేవాళ్ళం. తనకి బుర్రలో మరి ఎవరు పెట్టారోనండి, నాకు తమ్ముడు కావాలి, తమ్ముడు కా తమ్ముడో చెల్లో కావాలి అని పట్టుకుందండి. ఇంకా ఇంకా తను ఏదైనా అడిగితే నేను కాదు అని మాత్రం చెప్పలేకపోయేదాన్ని ఇదివరకు. సో ఇంకా అప్పుడు అందుకనేసి డాక్టర్ హైదరాబాద్లో నాకు మమ్మీకి యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, అప్పుడు హైదరాబాద్ డాక్టర్ నీకు పిల్లలు పుట్టరమ్మా, ఇంకా నడుము వీక్గా ఉన్నది, బోన్ చాలా వీక్గా ఉంది, నీకు నిలవరు అని చెప్పారు. సో ఇంకా పిల్లలు పుట్టరు కదా అని చెప్పేసి నేను ఇంకా లైట్ తీసుకున్నాను. కానీ సో టెస్ట్ చేయించుకుంటే నీకేమీ లేదమ్మా, అన్నీ నార్మల్గా ఉన్నాయి అన్నారు. ఇది శివరాత్రి అండి. ఈ శివరాత్రికి నేను నైట్ చూసుకుంటే ప్రెగ్నెంట్ అయిపోయానండి. అప్పటికే థర్డ్ త్రీ మంత్స్ అంట నాకు. ఇదిగోండి మా బుడ్డోడు వచ్చేసాడు పొట్టలోకి. ఈ రిపోర్ట్స్ అండ్ ఇది third month morning early morning ఇదిగోండి ఇలా రెడీ అయ్యాను, బాపు ప్రెగ్నెంట్ అని చెప్పేసి గుడికి వెళ్దామనేసి. సో ఎవరు అది నీకు పుడతారు కదా అని చెప్పేసి అన్నారు కదా అనేసి టెస్టులు చేయించుకుంటే అంతా బాగుంది కదా అని చూసుకున్నాము. బట్ మా డాడీ చనిపోయారండి. నాకు టూ రెండు సార్లు అబార్షన్ కూడా అయ్యింది. అయిన వెంటనే తర్వాత కరెక్ట్గా కరోనాకి మా డాడీ చనిపోయారు. మా డాడీ చనిపోయారు కదా అనేసి నేను ఆ బాధలో ఉండంగాన నాకు ఏమైందంటే ఎక్కువ ఏడుస్తూ ఉండంగాన నాకు ముక్కులో నుంచి బ్లడ్ వచ్చేస్తూ ఉండేదండి. బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంటే బ్రెయిన్కి సంబంధించి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను. ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్ర పట్టేసేదండి. మరి అప్పుడు ఎప్పుడు ప్రెగ్నెంట్ అయ్యానో నాకు అర్థం కాలేదు. నేను చూసుకునే టైంకి నాకు బ్రెయిన్కి స్కాన్కి వెళ్తే ఒకసారి పెద్దగా వాంతి అయిపోయిందండి స్కానింగ్ అప్పుడు. సో వెళ్ళి చూసుకుంటే అదిగోండి అలా నేను ఇదే చేసుకుని పూజ చేసేస్తున్నాను వినాయక చవితి, నేను ప్రెగ్నెంట్ కదా చేయకూడదని. ఇదిగోండి మా బాబు వచ్చేసాడు, పుట్టేశాడు అక్టోబర్ సెవెంటీన్త్న టూ థౌజండ్ ట్వంటీ టూలో పుట్టేశాడు. మా అమ్మాయి ఏమో టూ థౌజండ్ ట్వెల్వ్, ఈడేమో ట్వంటీ టూ. ఇదిగోండి మేము ముగ్గురం కాస్త నలుగురం అయ్యాము. ఇదిగోండి నేను వెయిట్ కూడా అలాగే అయ్యిందండి. మేమిద్దరం కూడా మారిపోయాము, అలా ఉండేవాళ్ళం. ఇదేమో మా బాబు వన్ మంత్ అప్పుడు తన యానివర్సరీ అంటే ఆయనకి అప్పచెప్పేసి నేను వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాను. ఇది మా బాబు గడి ఫొటోస్ ఇవన్నీనా. మొత్తానికి నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం చాలా క్రిటికల్గా జరిగిందండి. ఎవ్రీ మంత్ టెస్ట్లు, రిపోర్ట్లు, ప్రతి గోల గోల కింద ఉండేదండి. ఇదేమో భోగిపళ్ళు పోయించామండి. చూడండి ఎలా ఉన్నానో నేను, అసలు నార్మల్గా కూడా లేనండి, మరీ టూ మచ్ వెయిట్ వచ్చేసాను. నా కూతురు చూసారండి, అప్పుడు కూడా నేను ఎక్కడ తగ్గేదాన్ని కాదు, ఇలాగే రెడీ చేసుకుని ఫోటోలు తీయించుకునేదాన్ని. కొంతమంది ఆ డెకరేషన్ చూసి ఓవర్గా చేస్తున్నాం అనేవారు. మా నా కూతురు చూసారండి తమ్ముడితో ఎంత హ్యాపీగా ఉందో, నా మీద మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ తమ్ముడి మీద షిఫ్ట్ చేసింది ప్రేమను మొత్తం. నాకు ఇంతే అందంగా తయారు చేసుకుని చూసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కొంతమంది ఓవర్గా ఉన్నాం అంటారు, బట్ నాకు ఇలాగే ఇష్టం అండి. మా అమ్మాయికి ఓనీల్ ఫంక్షన్ వేసామండి లాస్ట్ ఇయర్. ఇదిగోండి మా కూతురప్పుడు, మా మా పిల్లోడప్పుడు ఇలాంటి ఫొటోస్. వీళ్ళు ఉయ్యాలు వేసినప్పుడు ఇద్దరు అన్న అక్క తమ్ముళ్ళు, అండ్ వీళ్ళు పాకుతూ బోర్లా పడినప్పుడు అక్క తమ్ముళ్ళు ఇద్దరు ఫొటోస్. ఇదేమో అన్నప్రాసనప్పుడు అక్క తమ్ముడు తినిపించేస్తుంది. మొత్తం షిఫ్ట్ చేసేసిందండి వాళ్ళ తమ్ముడి మీదకి. నా మీద నన్ను ఇప్పుడు పట్టించుకోవట్లేదు, నా మాట కూడా సరిగ్గా వింటలేదు అది. వాళ్ళ తమ్ముడికి కోడి పిల్లల్ని తీసుకొచ్చి ఆడిపించింది కొనుక్కుని సంతలోన. ఇదిగోండి ఇలా ఉండేదాన్ని, కనీసం ఇలా కాకపోయినానా ఇదిగోండి ఎలా అయిపోయినా చూడండి, మరీ ఘోరంగానే టూ మచ్ వెయిట్ వచ్చేసాను. ఆ ప్రెగ్నెన్సీ అప్పుడు యూజ్ చేసిన మా మాత్రలు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటండి. సో నాకు వెయిట్ వచ్చింది. సో ఇదండి మా బాబుకి చెప్పాను కదా మొక్కుకున్నాం సరిగ్గా పుడతారని. సో అలిపిరి మెట్లెక్కి దర్శనం చేసుకున్నాం తిరుపతి సుపదం అని చెప్పేసి అరగంటలో అయిపోయిందండి దర్శనం. ఈ రెండు చూసారండి తిరుపతిలో మా బా అదే ఏజ్లో ఇద్దరికి ఫొటోస్ అండి. అది మా పాప, ఇది మా బాబు. ఇలా ఫొటోస్ తీయించాము. ఇదేమో రియల్గా నేను రెడీ చేశానండి, మా పాప మా బాబు. నేను ఓవర్గాని కొంతమంది అంటారు, కానీ నాకు ఇలా రెడీ చేయడమే వచ్చు, ఇలాగే రెడీ చేసుకుని చూసుకోవడం ఇష్టం నాకు. అండ్ ఇదేమో వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇలా రెడీ చేస్తాను. అండ్ ఇది మా పెళ్లి ఫోటో అండి. ఈ ఆల్బమ్ మొత్తం పెట్టాలంటే నా దగ్గర మొత్తం ఐదు ఆల్బమ్స్ ఉన్నాయండి. నా చిన్నప్పుడు మా పెళ్లి ఫొటోసు, నా కూతురు ఫొటోసు, నా కొడుకు ఫొటోసు, బర్త్డే ఫొటోసు చాలా ఉన్నాయండి. సో అందుకే ఈ కొన్నే పెట్టాను. ఇది మా బర్త్డే, మా బాబుగాడి బర్త్డే అండి, దసరా అప్పుడు జరిగింది. ఈ పక్షి అమ్మవారి రూపంలో వచ్చారండి, దీని గురించి ఇంకోసారి చెప్తాను. అండ్ ఈ కేక్ నేనే తయారు చేశానండి ఇంట్లోన. దసరా అమ్మవారిని నిలబెట్టుకున్నాం కదా, అందుకనేసి మిల్క్తో తయారు చేశాను, జెల్లీ పౌడర్ వేసి, ఇంకా జెలటిన్ వేసి. సో ఇది మా బాబుగాడి డ్రెస్ అండి, బర్త్డే డ్రెస్సు. ఇది మా మా అమ్మాయి కట్ చేపిస్తానంటే సరే అని అలా డెకరేషన్ చేసి తన చేతే కట్ చేపించాము. చెప్పాను కదండి, మా అమ్మాయి అడిగితే నేను ఏది కాదనలేను. సో ఈ ఈ ఈ చిలక గురించి అమ్మవారి రూపంలో వచ్చారు, నేను దీని గురించి ఇంకోసారి చెప్తానండి. మా బాబుగాడు వన్ ఇయర్కి ఎలా ఉన్నాడో చూసారా. ఇది దీ దీపావళికి అండి, ఇద్దరికి సేమ్ డ్రెస్సులు కలర్ మ్యాచింగ్లో తీసాను. అండ్ ఇదిగో చూసారా, ఇలాగైనా తయారవ్వాలండి, మరీ అంత సన్నం అవ్వకపోయినా జస్ట్ ఇంకొంచెం ఇలా యావరేజ్గా అయినా రెడీ అవ్వాలి. కొంచెం ట్రై చేస్తున్నానండి, వాకింగ్ అది చేస్తున్నాను. I hope the best అండి. ఇగో చూడండి ఎలా ఉన్నానో చూడండి, నన్ను చూసుకుంటే నాకే బాబోయ్ అనిపిస్తుంది. మారాలి, ఎక్సర్సైజ్ అది చేస్తున్నాను, మారుతాను. ఓకే అండి, have a good day. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి please. Have a good day. Bye.